అస్సలాము అలైకుం, hi hello, welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అట్టు, అది కూడా మామూలు అట్టు కాదు, డబల్ ఎగ్ అట్టు. చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, వెంటనే ఎగ్ అట్టు వేసుకుని తినండి మీరు కూడా. టిఫిన్స్లో మీకు ఏ టిఫిన్ అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. లైక్ దోశ, పూరి, ఇడ్లీ, సపోజ్ ఇంకా వడ, ఇవన్నీ ఉంటాయి కదా, వాటిలో ఏమంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకు మాత్రం దోశ అంటే చాలా ఇష్టం. ఇంట్లో రోజు ప్రిపేర్ చేసుకుంటూనే ఉంటాం, కానీ ఎప్పుడైనా నేను ఇంట్లో చేయలేక టిఫిన్ చేయకపోతే బయట నుంచి తెప్పించుకోవడం కూడా నేను దోశనే ప్రిపేర్ చేస్తాను, అంత ఇష్టం. మరి ఏంటండి బాబు అలా చూస్తున్నారు? కరివేపాకు కారం అండి, ఇంట్లో ప్రిపేర్ చేసింది గుంటూరు కారం. ఎగ్ దోశలో ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కదా. ఈరోజు మీ ఇంట్లో ఏం టిఫిన్ ప్రిపేర్ చేసుకుని తిన్నారు? నాకు చెప్పకుండా తినేసారా ఏంటి? నాకు కూడా చెప్పండి అబ్బా. మీకు దోశలు వేసేటప్పుడు ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్ టర్న్ చేసేటప్పుడు ఇరగకుండా ఎంతమందికి వచ్చింది నాకు కామెంట్ చేయండి. ఎంత కాదన్నా మ్యాక్సిమం నాకైతే టర్న్ చేసేటప్పుడు ఇరుగుతూనే ఉండిద్ది ఫ్రెండ్స్. అయినా టేస్ట్ విషయానికి వస్తే తగ్గేదే లేదు, అంత బాగా ఉండిద్ది టేస్ట్. మరి మరి ఇంకా ఆలస్యం ఎందుకు, మీ ఇంట్లో కూడా దోశ పిండి ఉంటే త్వర త్వరగా రెండు గుడ్లు కొట్టేసి ఎగ్ దోశ అయితే వేసుకుని తినేసేయండి ఫ్రెండ్స్. ఎగ్ దోశలో పల్లీ చట్నీ అయితే కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వేడి వేడి డబల్ ఎగ్ దోశ అయితే రెడీ. ఓకే ఫ్రెండ్స్, తినేస్తున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.